హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha ముదిరాజ్. మీకు అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చెప్పే విషయం ఏంటంటే కాకరకాయ వల్ల ఉపయోగాలు. ఇది కాకరకాయ చేదు ఉన్నది కానీ మనం తినలేము కదా ఫ్రెండ్స్, కానీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా ఫ్రెండ్స్. షుగర్ వ్యాధికి ఇది మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. జ్యూస్ చేసుకొని తాగొచ్చు, కర్రీ వండుకోవచ్చు. చూడండి, మేము పెట్టాము చెట్టు. ఇక కాకరకాయలు చూడండి ఎన్ని పడ్డాయో. కాకరకాయ కర్రీ తినడం వల్ల, జ్యూస్ చేసుకొని తాగడం వల్ల షుగరు వ్యాధి నయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, చేదుగున్నది కదా అని మనం కర్రీ ఎప్పుడు వండుకోకుండా ఉండద్దు ఫ్రెండ్స్. చూడండి, ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క వెజిటేబుల్స్ తినాలి. దానివల్ల ఉపయోగాలు కొన్ని తెలుస్తాయి మనకి, కొన్ని తెలియకపోవచ్చు ఫ్రెండ్స్. దీనివల్లనైతే మస్తు సేఫ్గా ఉన్నాయి. చూడండి, కాకరకాయ కూర చేదు ఉన్నదని అనుకుంటారు కదా ఫ్రెండ్స్, అది చేదు లేకుండా చెప్తా. ఉప్పు వేసి మనం కట్ చేసేటప్పుడు ఉప్పు వేసుకొని కట్ చేసుకొని వాటిని పిసికి వాటర్లో కడిగి వండుకుంటే చేదు ఉండదు ఫ్రెండ్స్. మంచిగా చేదు లేకుండా ఉంటే అప్పుడు పిల్లలు కూడా తింటారు. అప్పుడు అందరూ ఆరోగ్యంగా, మన కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. అందుకనే కాకరకాయను అవాయిడ్ చేయకండి, ప్రతి ఒక్కటి పిల్లలకు పెట్టండి. చూడండి, మేము చెట్టు పెట్టినాం. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.